నోటి క్యాన్సర్తో బాధపడుతున్న నిరుపేద కుటుంబం కర్ణం రాముకి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆర్థిక సహాయం చేసిన పాతపట్నం నియోజకవర్గ శాసనసభ్యులు మామిడి గోవిందరావు ధన్యవాదాలు తెలిపిన బాధిత కుటుంబం. పాతపట్నం నియోజకవర్గం ఎల్ఎన్పేట మండలంలో గల కరకవలస పంచాయతీ శ్యామలపురం గ్రామానికి చెందిన కర్ణం రాము నోటి క్యాన్సర్తో బాధపడుతూ చికిత్స చేయించుకునేందుకు కుటుంబ సభ్యులు ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ గౌరవ శాసనసభ్యులు మామిడి గోవిందరావు వద్ద విన్నవించుకోగా ముఖ్యమంత్రి సహాయ నిధికి సీఎంఆర్ఎఫ్కు దరఖాస్తు చేపించి ఆర్థిక సహాయం ముఖ్యమంత్రి సహాయ నిధి 4,00,000 రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కును తన భార్య పిల్లలకు అందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆపదలో ఉన్న వారికి సకాలంలో చికిత్స కోసం నిధులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. వివిధ రకాల వ్యాధులకు వైద్యం చేయించుకునే ఆర్థిక స్తోమత లేక ఇబ్బందులు పడుతున్న కుటుంబాలకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఉదారంగా ఆర్థిక సాయం అందించి అండగా నిలుస్తున్న ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని తెలిపారు. పార్టీలకు అతీతంగా కేవలం అర్హత ఆధారంగా సీఎంఆర్ఎఫ్ నిధులు అందిస్తున్నారు. అలాగే నియోజకవర్గంలో గత పాలకులు ఏ రోజైనా సీఎం సహాయ నిధి కోసం ఒక్క దరఖాస్తైనా చేయలేదని నియోజకవర్గ ప్రజలకు గుర్తు చేశారు.
అందరికీ నమస్కారం. మాది పాతపట్నం నియోజకవర్గం, ఎల్లంపేట మండలం, కరకవలస పంచాయతీ. కర్ణం రాము అనే ఈయన మా చిన్నాన్నగారు. ఈయనకి క్యాన్సర్ ఇది వస్తే మరి స్థానిక శాసనసభ్యులు, ఆయన పేదవాడైనందువల్ల స్థానిక శాసనసభ్యులు మామిడి గోవిందరావు గారి దగ్గరికి వచ్చి మా తాలూకా పరిస్థితిని తెలియజేస్తే ఆయన సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి సుమారు 4 లక్షల రూపాయలు తెచ్చి ఇవ్వడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారికి, శాసనసభ్యులు మామిడి గోవిందరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జీవితాంతం రుణపడి ఉంటామని తెలియజేస్తాం.